హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. చూడండి అబ్బా, మా వినాయక స్వామిని అయితే బొజ్జగణపయ్య ఎంత ముద్దుగా కూర్చొని ఉన్నారు. మా వీధిలో వాళ్ళందరం కలిసి ఈ వినాయక స్వామిని అయితే మేము, గుడి ఉందండి ఇక్కడ, వినాయక స్వామి గుడి ఉంది మా వీధిలోనే. ఈ గుడి ముందు అయితే ఈ వినాయక స్వామిని పెట్టుకున్నాము. ఇక మూడవ రోజు నిమజ్జనం చేస్తున్నారు. అందువల్ల ఈరోజు అయితే పిల్లలంతా కలిసి ఉట్టి కొడతారండి. అస్సలు ఉట్టి కొట్టేటప్పుడు చూడాలి హంగామా, అంతా ఇంత కాదు, చాలా బాగా చేస్తారు పిల్లలైతే. ఆనందంగా ఎగురుతూ, గంతులేస్తూ, డ్యాన్సులేస్తూ, వీళ్ళకి ఈ పిల్లల్లోనే పండగ చాలా బాగా కనిపిస్తుందండి మనకి. అందరూ చూడండి కలర్స్ పూసుకుంటున్నారు. ఇంకా ఉట్టి కార్యక్రమం అయితే స్టార్ట్ చేయలేదు, కానీ పిల్లలు ముందుగానే ఇంకా కలర్స్ పూసుకోవడం. మా చిన్నోడికైతే చూడండి, ఈ చిన్నోడు ఎంత బాగా పూస్తున్నాడో. ఇక ఆంటీ గారు అయితే చాలా మంచివారండి. పిల్లలు ఎక్కడ పడిపోతారో, కళ్ళల్లో వేసుకుంటారేమో కలర్స్ అనేసి చాలా జాగ్రత్తగా అందరినీ చూసుకుంటూ ఉన్నారు. ఇక ఈ పిల్లలైతే ఆంటీ గారిని కూడా కలర్స్ పూసేస్తున్నారు. మా చిన్నోడిని అయితే వీడు అస్సలు వదలట్లేదు. వీడు వాడు ఒకే ఏజ్ ఉన్నారు కదా, చాలా చక్కగా ఆంటీ గారిని అడిగి రంగులు తీసుకొని మరీ పూసుకుంటున్నారు వీళ్ళు. పిల్లలంతా వాటర్ కూడా తెస్తారండి. ఇంకాసేపు ఉంటే రోడ్డు మొత్తం నీళ్లతోనే నింపేస్తారు వీళ్ళు. ఇప్పుడైతే మనకి ఇది ట్రెండింగ్లో ఉంది కదా, ఏంది బాటిలు ఛాలెంజ్ అనేసి బాటిల్లో వాటర్ పోసుకొని చేస్తున్నారు కదా, అలా అయితే ఈ పిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇక ఇళ్ళల్లో ఎక్కడెక్కడ ఉండే వాటర్ బాటిల్స్ అన్నీ తెచ్చేసుకున్నారండి ఈ బుడ్డ బుడ్డ పిల్లలంతా. ఇంట్లో ఏం ఉంచలేదేమో ఇంక బాటిల్స్, అందరి చేతుల్లో ఉన్నాయి. వీటికైతే ఆంటీ గారు అయితే హెల్ప్ చేశారు ఈ పిల్లలందరికీ. చూడండి, ఒక శీల తీసుకొని బాటిల్స్కి హోల్స్ పెట్టి మరీ వీళ్ళకి ఎంకరేజ్ చేశారు ఆడుకోమని. ఇక వీళ్ళైతే నీళ్ళనంతా పోసేసుకొని అంతా చల్లేసుకొని ఉట్టి కార్యక్రమం అయితే సిద్ధం చేస్తున్నారు మా గుడి కార్యకర్తలంతా, మా వీధిలో వాళ్ళందరూ కలిసి. ఈ బుడ్డ బుడ్డ పిల్లలంతా మా వీధిలో పిల్లలేనండి. వీళ్ళైతే ఈ వాటర్ పట్టుకొని పెద్దవాళ్ళ మీద కూడా తీసుకెళ్ళి పోసేస్తున్నారు చూడండి. పిల్లల ఆనందానికి మించి ఇంకేం కావాలండి. పిల్లలంతా హాయ్ చెప్తున్నారండి మనకి. మీరు కూడా ఈ పిల్లలందరికీ హాయ్ చెప్పండి. నేను కూడా చిన్నప్పుడైతే మా తమ్ముడిని మా చెల్లిని తీసుకెళ్ళి ఇలాగే మా వీధిలో పెట్టిన బొజ్జ గణేషుని దగ్గరికి వెళ్ళి హ్యాపీగా చక్కగా ఆడుకునే వాళ్ళం మేము. మా అమ్మ అయితే మా నాన్నగారు అయితే జాగ్రత్త పడిపోతారు అనేవాళ్ళు. కానీ నేను పెద్ద కదా, మా తమ్ముడిని మా చెల్లిని తీసుకెళ్ళి బాగా ఆడిపించుకునేదాన్ని. వాళ్ళు పడిపోయినా ఇక మందే కదండి బాధ్యత అక్క అన్నప్పుడు. అలా జాగ్రత్తగా వాళ్ళని ఆడిపించుకొని ఎంజాయ్ చేసేదాన్ని నేను కూడా. ఈ పిల్లలందరినీ చూస్తుంటే అదే ఆనందం అయితే నాకైతే చాలా బాగా గుర్తొచ్చిందండి. మీకు గుర్తొచ్చిందని అనుకుంటున్నాను, చిన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసాము అనేది. ఇకైతే జై బోలో గణేష్ మహారాజ్కి జై జై అంటూ ఈ పిల్లలంతా రిబ్బన్స్ తీసుకొని కట్టించేసుకుంటున్నారు. ఉట్టికి సిద్ధమవుతున్నారండి ఉట్టి కొట్టేదానికి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఉట్టి కొడతారు. చాలా బాగా హంగామా చేస్తారు. అలిసిపోయారు పిల్లలు ఎగిరి ఎగిరి ఆడి ఆడి ఈ వాటర్తో అందరూ తడిచిపోయారు బాగా. మా సోనీ అయితే ఇంకా కలర్స్ పూస్తూనే ఉంది. వీళ్ళకి ఎంత ఆడుకున్నా తనివి తీరట్లేదండి, చిట్టి చిట్టి పిల్లలు కదా, కలర్స్ అంతా పూసేసుకుంటున్నారు. మా పెద్దోడు మా చిన్నోడు అయితే చూడండి వాటరు షేర్ చేసుకుంటున్నారు. ఈ బాటిల్స్ కూడా ఇద్దరికి తగ్గట్టే తీసుకున్నారు బాటిల్స్ని కూడా. ఇక పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. మా సోనీ చూడండి డ్యాన్స్ భలే వేస్తుంది. ఇంకా ఉట్టి అయితే సిద్ధం చేశారు. అందరూ పెద్దవాళ్ళంతా కలిసి ఈ ఉట్టి కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేద్దామని ఈ పిల్లల్లో ఆనందాన్ని చూస్తూ వినాయక స్వామి దగ్గర ముందు మన వీధిలో ఉండే వాళ్ళంతా కలిసి మెలిసి ఎంతో అన్యోన్యంగా కలిసి చేస్తేనే ఒక కార్యక్రమం అనేది కంప్లీట్ అవుతుంది కదా. మా వీధిలో వాళ్ళైతే అందరూ చాలా సరదాగా అందరూ బాగుంటారు. మా బాబాయ్ గారు అయితే డ్యాన్స్ కూడా వేస్తున్నారు ఇంకా ఉట్టి సిద్ధమవుతుందనేసి. పిల్లలంతా వెయిటింగ్లో ఉన్నారు, ఇంకా ఎప్పుడు స్టార్ట్ చేస్తామని. ఇదో మా బుడ్డోడైతే స్టార్ట్ చేసేసాడు. చాలా బాగా ఉట్టి కొట్టడం అయితే అందకపోయినా కానీ ఉట్టినైతే కొట్టేసేయాలనే ఉత్సాహం ఉంది చూడండి ఈ చిన్ని బాబులో. ఫస్ట్ మా బొడ్డోడితో స్టార్ట్ చేశారు. బుజ్జి బుజ్జి గణేశుడు చిన్న చిన్న పిల్లల్లోనే ఉన్నారు కదా. ఈ చిన్నోడు చూడండి ఎంత చిన్న బాబు ఫస్ట్ ఉట్టి కొట్టేశాడు. ఇక అందరూ అయితే వెయిట్ చేస్తున్నారు ఈ ఉట్టి ఏ పిల్లలు కంప్లీట్ చేస్తారా అనేసి. కానీ చిన్నపిల్లలు కదండి వీళ్ళు, ఎలా కొడతారో చూడండి మీరే. ఈ చిన్ని పిల్లల్లో వీళ్ళే కొట్టేస్తారండి అసలు ఈ ఉట్టిని. చూడండి మీకే అర్థమవుతుంది. వన్ బై వన్ పిల్లలందరికీ చాయిస్ ఇస్తున్నారు. మా పిల్లల కోసమే పెద్దవాళ్ళు ఉట్టి తీసుకోలేదు, వీళ్ళ ఎంజాయ్మెంట్ చూసి మనం ఆనందపడతాము అనేసి అందరూ చాలా మంచిగా ఈ కార్యక్రమం అయితే చేస్తున్నారు.
ఇంకా కొంచెం కిందకి జరిపితే పిల్లలకి అందుతుంది అని అనుకుంటున్నారు. మా సోనీ చూడండి, మగపిల్లలే కాదు ఆడపిల్లలు కూడా ఉట్టి కొట్టేస్తున్నారండి. ఆడవాళ్ళం ఏం తక్కువ అని అంటున్నాం కదా, అన్నీ సాధిస్తున్నాం కదా. అలాగే ఈ ఉట్టిలో కూడా ఆడపిల్లలం కూడా ఉట్టి కొట్టేస్తున్నాము. అందరికీ అయితే చాయిస్ అయితే ఇచ్చారు, కానీ నీళ్లు పైన చల్లుతూ ఉంటారు కదా ఈ ఉట్టి కొట్టేటప్పుడు, పిల్లలకి ఊపిరాడట్లేదు ఆ నీళ్ళు వచ్చి మొఖాన పడినందువల్ల. అయినా కానీ ఏ మాత్రము నిరుత్సాహపడకుండా చాలా హుషారుగా పిల్లలంతా ఈ ఉట్టి కార్యక్రమాన్ని అయితే మేము కొడతాం మేము కొడతామని పోటా పోటీగా ఒకరి తర్వాత ఒకరు వచ్చి చేస్తున్నారు. చూసారా, ఈ చిన్ని బాబు కొట్టేశాడు ఉట్టిని. చిన్నపిల్లల్లోనే దేవుడు ఉంటారని అంటారు అందరూ. ఈ పిల్లల్లో వినాయక స్వామి అయితే ఉన్నారు అని మనం అనుకోవచ్చు. ఏ పూజలు చేసినప్పుడైనా సరే భగవంతుడు ఖచ్చితంగా ఎవరో ఒకరి రూపంలో ఉంటారట. ఈ పాప అయితే చూడండి ఎంత బాగా ఉట్టి కొడుతుందో. మనకి అందదు అనేసి అస్సలు ఏ పిల్లల్లో ఆలోచన అయితే లేదు, కొట్టేస్తాం మనము అనే ఆనందంతో ఉత్సాహంతోనే చాలా బాగా కొడుతున్నారు. వీళ్ళు నీళ్లు చల్లుకోవాలి, ఉట్టి కొట్టాలి అనే ఆనందము. ఇక అయితే అందరూ పోటాపోటీగా ఉట్టి అయితే కొడుతున్నారు. కానీ ఈ నీళ్ళు అనేది కళ్ళల్లో పడుతున్నాయి కదా చల్లినప్పుడు, అందువల్ల ఈ పిల్లలకి ఊపిరాడట్లేదు. అయినా కానీ కొట్టేశాడు చూసారా బాబు. ఫస్టు టెంకాయి, తర్వాత దానిపైన ఒక కుండ పెడతారు కదా, ఆ కుండ చుట్టూరు పూలైతే కడతారు కదా, అది కుండ అయితే పగిలిపోయింది పిల్లల చేతుల్లో. అందులో నుంచి పూలన్నీ కింద పడ్డాయి. ఈ పెంకులు అనేది కాళ్ళల్లో గుచ్చుకుంటాయి పిల్లలకని అన్నీ జరిపేశారు వీళ్ళు. శుభ్రం చేసి కింద అయితే క్లీన్గా పిల్లలకు గుచ్చుకోకుండా చేశారు. మా చిన్నోడు వచ్చాడు చూడండి, మా కార్తీకు. ఇంత చిన్ని బాబైనా కానీ ఎంకరేజ్ చేస్తున్నారు అందరూ కొట్టునానా అనేసి. చూడండి ఎంత బాగా ఎగురుతున్నాడో, ముద్దు ముద్దుగా చిన్ని గణేషుల్లాగా. చూసారు కదా అండి మీరు కూడా ఎలా కొడుతున్నాడు అనేది. చంకలో ఉండే బిడ్డకు కూడా ఛాయిస్ ఇచ్చారండి వీళ్ళు ఉట్టి కొట్టమనేసి. అంత చిన్న పిల్లోడి దగ్గర నుంచి అందరి దగ్గర కొట్టిపిస్తున్నారు. చూస్తున్నారు కదా వీళ్ళ ఆనందాన్ని చూసి మా వీధిలో వాళ్ళంతా చాలా ఆనందపడుతున్నాము మేము ఈ పిల్లలు చేసే ఎంటర్టైన్మెంట్ని చూసి. అందుకనే మీరు కూడా చూస్తారనేసి నేను ఈ ఉట్టి కార్యక్రమాన్ని అయితే వీడియో తీసి ఛానల్లో పెడదామనేసి చేశాను. బాగుందా అండి మా వీధిలో మా బొజ్జ గణేషునికి జరిగిన ఈ ఉట్టి కార్యక్రమం అయితే? అయిపోగానే ఇంకా నిమజ్జనానికి అయితే సిద్ధమవుతారు అందరూ. మనము వినాయకుని వ్రత కథ అయితే ఒకసారి తెలుసుకుందామా అండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎలా చేస్తాను పూజలు అనేది అయితే చెప్తానండి. నేను ఒకవేళ తెలిసి తెలియక ఏదన్నా చెప్పినా మీరు నాకు మంచిగా తెలియజేయండి. ఈ పాప అయితే చూడండి ఎంత బాగా కొడుతుందో. ఈ పాప వాళ్ళు కూడా చాలా బాగా కొట్టారండి ఉట్టి అయితే. వినాయకుని కథ విధానం అయితే పార్ట్ 2లో చెప్పుకుందామండి.